నగర అభివృద్ధిలో భాగంగా ఇవాళ మైదుపూర్ రోడ్ వైడెనింగ్ అదేవిధంగా కొత్త డివైడర్ నిర్మించడం బ్యూటిఫికేషన్ మరియు స్ట్రీట్ లైటింగ్ ఈ పనులకు సంబంధించి ప్రారంభం ఇనాగరేషన్ చేయడం జరిగింది స్థానిక శాసనసభ్యులు రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సను అదేవిధంగా బంగారెడ్డి అన్న అదేవిధంగా మరో వైస్ చైర్మన్ గారు స్థానిక కౌన్సిలర్స్ అందరి సమక్షంలో ప్రారంభించడం ఇప్పుడే ప్రారంభించడం జరిగింది పొద్దుతూరు పట్టణంలో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు మరి గడిచిన రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు ఇప్పటికే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో తాగునీటి పథకం ప్రారంభించడం జరిగింది అదేవిధంగా గవర్నమెంట్ ఆసుపత్రి రోడ్డు వైటం కంప్లీట్ చేయడం జరిగింది పార్కులు బ్యూటిఫికేషన్ చేయడం జరిగింది ఇంకా దాదాపు వందలాది కోట్ల రూపాయల పనులు ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నాయి బస్ స్టాండ్ కూడా రెనోవేషన్ కంప్లీట్ అయింది త్వరలో ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం మరి ఇంకా అనేక కార్యక్రమాలు ప్రోగ్రెస్లో కూడా ఉన్నాయి గతంలో గత ప్రభుత్వాల్లో ప్రొద్దుటూరులో డెవలప్మెంట్ అంటే కేవలం ప్రొద్దుటూరులో ఉండే జనరల్ ఫండో లేకుంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్లోనో వచ్చే డబ్బులు తప్ప పైనుంచి ప్రభుత్వాల నుంచి ఒక రూపాయి వచ్చే పరిస్థితి లేదు ఇవాళ జగనన్న ప్రభుత్వంలో మనం మనకున్న జనరల్ ఫండ్ మనకున్న ఫిఫ్టీన్త్ ఫైనాన్సే కాకుండా మనం ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి మరి వందలాది కోట్ల రూపాయలు నిధులు తెచ్చి ఈ బస్ స్టాండ్ రినోవేషన్లు కావచ్చు తర్వాత రోడ్ వైడనింగ్లు కావచ్చు తర్వాత ఈ తాగునీటి పథకాలు కావచ్చు ఇటువంటి అనేక మంచి కార్యక్రమాలు ముఖ్యంగా పొద్దుతూరు తలమానికంగా మరి భవిష్యత్తులో తలమానికంగా ఉండబోయే కూరగాయల మార్కెట్ కావచ్చు ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా జగనన్న ప్రభుత్వం చేస్తూ ఉంది రాజమండ్రి శివప్ర శివ గారి నాయకత్వంలో ఇన్ని మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మరి ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ జరుగుతూ ఉన్న మంచిని తప్పకుండా గమనించమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా ఆదరించమని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటా ఉన్నాం